ఏనుగు చర్మం చర్మం పొకపోతే నువ్వు కట్టుకునేందుకు ఏం లేదు ఇక్కడ అందితే అంటే ఆయన అన్నట్ట పులితోలు తోలు రెండు దాచిపెట్టే నేను ఏం కట్టుకుంటానో నీకు చూపిస్తాను ఇవిడ కావాలనే పులితోలు ఏనుగుతోలు అయ్యవారికి దొరకకుండా చేసింది ఇవిడ స్నానం చేసి వచ్చింది మానస సరోవరంలో ఆ తువ్వాలు ఉంటుంది కదండి అమ్మవారు తుడుచుకున్న తువ్వాలు అది ఆరేసింది అక్కడ ఆయన వెంటనే దాన్ని ధరించేట వస్త్రంగా అమ్మవారు స్నానం చేసి తుడుచుకున్న తువ్వాలని శివుడు ధరించాడు అదేమిటి అంటే ఇది అచ్చం పులితోలు యోనుగుతోలు రెండు కలిపినట్టుగా ఉంది అన్నట్టు ఎందుకని అమ్మవారు ఒంటి నిండా పసుపు రాసుకుంది కాబట్టి ఆ తువ్వాలకి పసుపు చారలు అంటాయి అమ్మవారు కస్తూరి తిలకం దిద్దుకుంది కాబట్టి కాటుక పెట్టుకుంది కాబట్టి నల్లటి చారలు కూడా అంటాయి చారలు పసుపు చారలు ఉంటే పులితోలే కదా అన్నట్టు అదండి శివుడి చమత్కారం అదండి శివుడు చమత్ అమ్మవారు పరమానంద పడిపోయింది ఓ బంగారంగా నీ ఇల్లు బంగారం దేవాది దేవుడివి మహానుభావుడివి నేను తుడుచుకున్న తువ్వాలు నువ్వు కట్టుకోవడం ఏమిటాయి ఒక్కటే మాట ఐ లవ్ యూ అన్నట్టు అంతే ఇంకేం లేదు ఇక్కడ అదే లెక్క nem nem o